ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా పర్యటించి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ కర్ణాటక అంటే ఒకప్పుడు నిజాం సర్కారు ఉన్నప్పుడు ఈ రోజున్న హైదరాబాద్ తెలంగాణ, అదేవిధంగా కొంత భాగము హైదరాబాద్ కర్ణాటక, ఇంకొక కొంత భాగము హైదరాబాద్ మహారాష్ట్ర, మూడు భాగాలుగా విభజించి కొంత మహారాష్ట్రను, కొంత కర్ణాటకల, మిగతా తెలంగాణ రాష్ట్రంగా ఏర్పడ్డది. సో ఇప్పుడు హైదరాబాద్ కర్ణాటక పరిధిలో వచ్చే చిత్తాపూర్ శాసనసభ నియోజకవర్గం నుంచి గతంలో ఈనాటి మా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా కొనసాగినరు. వారి తర్వాత వారి కుమారుడు ప్రియాంక్ ఖర్గే చిత్తాపూర్ శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా, మంత్రిగా విధులను నిర్వహించిండు. ఈరోజు సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా ప్రియాంక్ ఖర్గే గారే. మీకు అందరికీ తెలుసు, మల్లికార్జున్ ఖర్గే గారు 9 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు పార్లమెంట్ సభ్యుడిగా, 50 సంవత్సరాలు సుదీర్ఘకాలము ఏ ఒక్కసారి కూడా ఓటమి చెందకుండా ప్రజల చేత ఎన్నిక కాబడి ప్రజలని ఒప్పించి మెప్పించి గుల్బర్గా జిల్లానే కాదు కర్ణాటక రాష్ట్రాన్ని రాష్ట్ర మంత్రిగా, కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా, రైల్వే శాఖ మంత్రిగా మొత్తం దక్షిణ భారతదేశానికి ఆదర్శంగా ఉండే విధంగా అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అట్లాంటి నాయకుడి వారసుడిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు ప్రియాంక్ ఖర్గే గారు ఎన్నికల బరిలో దిగండి. ఏ రకంగా కూడా ప్రియాంక్ ఖర్గేను ఓడించే అవకాశాలు లేవు. ఈ సందర్భంగా కొన్ని విషయాలను గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది. 50 సంవత్సరాలు సుదీర్ఘంగా ఓటమి ఎరగకుండా ప్రజల చేత ఎన్నిక కాబడిన మల్లికార్జున్ ఖర్గే గారు లోక్సభలో 2014 నుంచి 2019 వరకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, భారతీయ జనతా పార్టీని, వాళ్ళు పాల్పడుతున్న అవినీతి అక్రమాలను, ప్రజా వ్యతిరేక పరిపాలనను నిలదీసి Narendra మోడీని లోక్సభలో ఉక్కిరి బిక్కిరి చేసిండు. దాంతో భారతీయ జనతా పార్టీ మల్లికార్జున్ ఖర్గే గారి మీద కక్ష కట్టి 2019 లోక్సభ ఎన్నికలలో ఎట్లయినా సరే అతన్ని ఓడించాలన్న ఆలోచనతోటి ఒక ప్రత్యేక కార్యాచరణ తీసుకొని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ డిఫెన్స్ మినిస్టర్గా అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నాడు. ఆ రోజు హోంశాఖ మంత్రిగా ఉండే, ఆ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండి అన్ని రకాలుగా ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐలను ఆ వాళ్ళ యొక్క ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్గా ఈ విభాగాలను ఉపయోగించి కక్ష కట్టి మల్లికార్జున్ ఖర్గే గారిని 2019లో ఓడించడం జరిగింది. అయినా వాళ్ళ కక్ష తీరలేదు. ఈరోజు వాళ్ళ కొడుకును ఓడించడానికి కాంగ్రెస్ పార్టీ చిత్తాపూరు కంచుకోటగా ఉంటే ప్రియాంక్ ఖర్గేను ఓడించడానికి మొత్తం భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయి నాయకులందరూ కూడా మోహరించి ఈరోజు అక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని ఓడించడానికి ప్రయత్నం చేస్తారు. వాస్తవంగా ప్రియాంక్ ఖర్గే మీద ఎన్నికల బరిలో దించడానికి వాళ్ళకి అభ్యర్థి దొరకలే. అభ్యర్థి దొరకని నేపథ్యంలో manikanta rathod ఒక రౌడీ షీటర్, 30 పైగా తీవ్రాతి తీవ్రమైన నేర స్వభావం కలిగిన కేసులుండి తడిపార్ అంటే నగర బహిష్కరణ శిక్ష అనుభవిస్తున్న ఒక రౌడీ షీటర్ను ప్రియాంక్ ఖర్గే మీద భారతీయ జనతా పార్టీ ఎన్నికల బరిలో దించిండ్రు. తాత్కాలికంగా అతను కోర్టులో పోయి స్టే తెచ్చుకొని చిత్తాపూర్ నగర ప్రవేశం పొందిండు. ఇంత నేర స్వభావము, నేర చరిత్ర కలిగిన అభ్యర్థిని ఇవాళ బీజేపీ ఎన్నికల బరిలో దించింది. బీజేపీ పదే పదే మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడికి భక్తులము, జై హనుమాన్ జై బజరంగ బలికి వారసులము, మాలాంటి దేశభక్తి కలిగిన రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు లేరని పదే పదే చెప్పుకుంటుంటారు. నేను ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులను, నరేంద్ర మోడీని అడుగుతున్నా, ఒక రాజకీయ నేపథ్యం ఉండి ఎలాంటి నేర చరిత్ర లేని కుటుంబము ప్రజాసేవలో అత్యంత గౌరవం పొంది మీరు కక్షగట్టి 2019లో లోక్సభ ఓడిస్తే కూడా శ్రీమతి సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారికి రాజ్యసభ సభ్యుడిగా నియమించడమే కాకుండా రాజ్యసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, అంటే రాజ్యసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఎంత కీలకమైందంటే ప్రధానమంత్రి హోదాకి ధీటైన సమకాలీన హోదా. ఇదే కాకుండా 140 కోట్ల తెలంగాణ మొత్తం దేశ ప్రజలకు ఒక దిక్సూచి మార్గనిర్దేశం చేసి దేశానికి స్వతంత్రం తెచ్చిన కాంగ్రెస్ పార్టీకి వారిని అధ్యక్షుడిగా దేశ ప్రజలందరూ కలిసి, దేశంలో ఉండే కాంగ్రెస్ శ్రేణులందరూ కలిసి ఓటేసి ఎన్నికల ప్రక్రియ ద్వారా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన మల్లికార్జున్ ఖర్గే గారు. మల్లికార్జున్ ఖర్గే గారు ఏఐసిసి అధ్యక్షుడిగా నామినేట్ కాలేదు. పార్టీ ఎన్నికలను ఎదుర్కొని వారి ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, రాజ్యసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, అలాంటి మల్లికార్జున్ ఖర్గే గారిని ఈరోజు ఒక రౌడీ షీటర్ అయిన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి manikanta rathod హత్య చేస్తా అని చెప్పి వారి కుటుంబాన్ని మొత్తాన్ని అంతమొందిస్తా అని భార్యా పిల్లలతో సహా ప్రియాంక్ ఖర్గేను, మల్లికార్జున్ ఖర్గేను అందరినీ కూడా చంపుతామని బహిరంగంగా బెదిరించిండు. ఈ బెదిరింపు ఆడియో రికార్డ్ మొత్తం బయటకు వచ్చింది. నిజంగా భారతీయ జనతా పార్టీకి చిత్తశుద్ధి ఉంటే నరేంద్ర మోడీ గారికి ఈ దేశ రాజ్యాంగం పట్ల కానీ ప్రజాస్వామ్యం పట్ల కానీ గౌరవం ఉంటే మణికంఠ రాథోడ్ని భారతీయ జనతా పార్టీ నుంచి బహిష్కరించాలి. ఎట్లయితే స్థానిక పోలీసులు అతని నేర చరిత్ర చూసి నగర బహిష్కరణ చేసిండ్రో, ఈ ఎన్నికలను వదులుకొని ఒక అసెంబ్లీ ఓడిపోయినంత మాత్రాన భారతీయ జనతా పార్టీ కిరీటం ఊడిపోయేది లేదు. కానీ ఒక ఆదర్శము, ఒక విలువలు కలిగిన రాజకీయం చేయాలి అంటే జేపీ నడ్డా బీజేపీ అధ్యక్షుడు, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు manikanta rathod చిత్తాపూర్ బీజేపీ ఎన్నికల అభ్యర్థిని తక్షణమే పార్టీ నుంచి బహిష్కరించాల్సిందిగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇట్లాంటి నేర చరిత్ర కలిగిన వ్యక్తులను ఈరోజు బీజేపీ ఎన్నికల బరిలో దించింది. ఎందుకంటే కర్ణాటకలో బొమ్మాయి నాయకత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం 40% కమిషన్ సర్కార్ అని ప్రజలు నమ్మి ఆ పార్టీని బండకేసి కొట్టాలని డిసైడ్ అయింది. కర్ణాటకలో దాదాపుగా 150 సీట్ల మెజారిటీతోటి కాంగ్రెస్ను గెలిపించాలని అక్కడ ప్రజలు నిర్ణయించుకున్నారు. భారీ మెజారిటీతో మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. వారు ఏఐసిసి అధ్యక్షుడు అయిన తర్వాత మొదటి విజయం హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ గెలిచింది. రెండో విజయం కర్ణాటకలో గెలవబోతున్నాము. మూడో విజయం ఈ డిసెంబర్లో తెలంగాణలో గెలవబోతున్నాము. నాలుగో విజయం దేశ రాజకీయాలలో ఎర్రకోట మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయబోతున్నది. కాబట్టి మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వాన్ని ఎదుర్కోలేక, వారు లేవనెత్తిన అంశాలకు బీజేపీ సమాధానం ఇవ్వలేక ఈరోజు ఆ కుటుంబాన్ని అంతమొందించాలని కుట్ర చేస్తున్నారు.
కుట్ర బహిర్గతమైంది. పార్టీ పరంగా బీజేపీ manikanta rathod మీద చర్యలు తీసుకోవాలి. పోలీసుల పరంగా ఏఐసిసి సెక్రటరీ, ఎందుకంటే మల్లికార్జున్ ఖర్గే గారు అధ్యక్షుడు, జాతీయ స్థాయిలో ఏఐసిసి సెక్రటరీగా సంపత్ కుమార్ గారు ఉన్నారు, పార్లమెంట్ సభ్యుడిగా వర్కింగ్ ప్రెసిడెంట్గా అంజన్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, పిసిసి ప్రెసిడెంట్గా నేను ఈ దేశ రాజ్యసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్న వ్యక్తిని, ఏఐసిసి అధ్యక్షుడిని చంపుతామని బెదిరించినప్పుడు తెలంగాణ పోలీసుల మీద కూడా బాధ్యత ఉన్నది. అందుకే తెలంగాణ పోలీసులకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో రాతపూర్వకమైన ఫిర్యాదు చేసినాము. చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలను అన్నిటిని కూడా తీసుకోమని ఇవాళ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి వారి నుంచి రసీదు కూడా పొందడం జరిగింది. కాబట్టి తెలంగాణ పోలీసులు కూడా మల్లికార్జున్ ఖర్గే గారిని హత్య చేయడానికి జరిగిన కుట్రలో భాగస్వాములు అందరి మీద కూడా విచారణ చేసి తగిన రీతిలో సెక్షన్లు నమోదు చేసి వాళ్ళని అరెస్టు చేసి శిక్షించాల్సిందిగా తెలంగాణ పోలీసులకు ఫిర్యాదు చేసినాము. కాబట్టి ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ కుయుక్తులు పన్ని కర్ణాటక రాష్ట్రంలో గెలవాలనేది అయితే ప్రయత్నం చేస్తున్నారో గెలుపు అసాధ్యం. కానీ ఈరోజు మల్లికార్జున్ ఖర్గేనో ప్రియాంక్ ఖర్గేనో చంపితే మీరు అధికారంలోకి వస్తాము అనేది అయితే కలలు కంటుందో అది అసాధ్యము. మల్లికార్జున్ ఖర్గేను ప్రియాంక్ ఖర్గేను చంపాలన్న ఆలోచన ప్రజాస్వామ్యాన్ని చంపడమే. ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాలి అంటే మణికంఠ రాథోడును తక్షణమే బీజేపీ బహిష్కరించాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.